Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృపలా గడిచిన రాత్రి సుఖమైన దినిచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఎంతకాలం సజీవుల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి మరో సూర్యోదయం ఇచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని మాకు ప్రతి పరిపాట్లు తోడుగా ఉండండి. మా రాకపోకలను భద్రపరచండి. ప్రతి విషయంలో మీ సహాయం దయచేయండి నాయన. మా జీవితాల ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి అయ్యా. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. బిడ్డలకి రక్షణ అనుభవం లేని వారికి రక్షణ అనుభవం దయచేయండి నాయన. ప్రతి ఒక్కరు తండ్రి తమ యొక్క జీవితాలు మార్చుకుని తండ్రి అయ్యా మీ యొక్క రక్తంలో కడగబడి శుద్ధి చేయబడి పవిత్రపరచబడి అయ్యా మీ బిడ్డలుగా తండ్రి లోకంలో నమ్మకంగా సాక్షులుగా జీవించే భాగ్యాన్ని ఉండి అయ్యా మా కొరకు త్వరలో రాబోతున్నారు. మీరు ఆకులు సిద్ధపడి హానిచ్చే జీవాన్ని ఆయన తండ్రి వారసులు అవటానికి మీ కృప అందరికి అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. బిడ్డలే ఏ విషయమే మీ పాదాల చింత మొర పెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని వారి యొక్క మొర ఆలకించిన ఆయన తండ్రి మీ సహాయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి. మీ వైపు చూస్తున్న ఆయన మీలో ముందుకు సాగిపోవడానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి తండ్రి ఎంతమంది బిడ్డలు అయినా తండ్రి ఏ అవసరం నుండి ఏ ఇబ్బంది నుండి తండ్రి అయ్యా ప్రార్థన అవసరం కోరి ఉన్నారు వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఎంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దయాకిటనిచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తండ్రి తమ పుట్టినరోజులు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన మరి ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. బిడ్డలు ఆస్వాదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబోతరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయండి చేస్తున్న మీకు వందనాలు తండ్రి.
అదేవిధంగా ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరూ నన్ను నిరీక్షణ చేత ఆదరింపబడి తండ్రి అయ్యా మీ వైపు చూస్తూ నాయన తండ్రి మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. మరొకసారి నాయన తండ్రి అయ్యా ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. నాయన ఈ రోజంతా కూడా తండ్రి మీ కృపలో భద్రపరచండి, సహాయం ఇవ్వండి తండ్రి. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మా అందరికీ దయచేయమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.